సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణా కపర్దినీ కళామాలా కామధుక్కామరూపిణీ.
సత్యజ్ఞాన ఆనందరూపం, సత్యము జ్ఞానము ఆనందము రూపముగా కలిగినది. ఈ నామము నుంచి 813వ నామం వరకు కపర్దిని విద్య. ఏ కాలంలో అయినా ఎక్కడైనా ఎప్పుడైనా ఏమాత్రం మార్పు లేకుండా ఒకే విధంగా అస్తిత్వాన్ని కలిగి ఉన్నదాన్ని సత్యం అంటారు. అలాగే లోటుపాట్లు, లొసుగులు, చేర్పులు, మార్పులు, కూర్పులు అవసరం లేని స్వయం ప్రబోధక, స్వయం ప్రచోదిత, స్వయం ప్రకాశ బుద్ధి వికాసమే అసలైన జ్ఞానం. అలాగే సర్వమునందు సమానమైన ప్రేమ కలిగి సర్వకాల సర్వావస్థలయందు ఏమి జరిగినా పొంగిపోవడం కృంగిపోవడం లేకుండా నిరంతరం సంతోషంగా ఉండడమే పరమోత్కృష్టమైన ఆనందం. ఇటువంటి సత్య జ్ఞాన ఆనందాలను తన రూపముగా కలిగినది అమ్మవారు. సామరస్య పరాయణ, జీవుల ఎడల సామరస్య భావముతో ఉండునది. శివశక్తుల ఏకీభావమే సామరస్యము. శివుడు స్వయంగా ప్రకాశించే బ్రహ్మము మరియు శక్తి అతని స్వభావము. స్వభావ అంటే ప్రకృతి. శివుని స్వభావం శక్తి ద్వారా ప్రతిబింబిస్తుంది. పరమేశ్వరికి శివునకు భేదం ఏమాత్రం లేదు. సత్యజ్ఞాన ఆనంద సామరస్యము గలది అమ్మవారు. అందుకే సామరస్య పరాయణ అనబడుతోంది. కపర్దిని జటాజూటము కలిగినది. ప్రతి వారికి ఎవరి అభిప్రాయాలు వారి వారి బుర్రలలో ఉంటాయి. బుర్రలలోని ఈ అభిప్రాయాల కట్టనే కపర్దము అంటే జటాజూటము అంటారు. అయితే అమ్మవారికి అభిప్రాయాలను సూచించే ఈ జటాజూటము ఉంటుంది, కానీ అది చిక్కులు పడి ఉండదు. మనకి కూడా అభిప్రాయాలు అనే జుట్టు ఉంటుంది, కానీ అది చిక్కులు పడి ఉంటుంది. ఈ చిక్కులు విడగొట్టుకోవటానికి చేసేవే యోగాలు, ప్రాయశ్చిత్తాలు, క్రతువులు, కర్మకాండలును. కపర్ది అనే పేరుగల శివుని భార్య కనుక ఆమె కపర్దిని అని పిలువబడుతుంది అని ఈ నామానికి మరో అర్థం. కళామాల కళల యొక్క సమూహము. కళలు 64 రకాలుగా ఉంటాయి. అవి విద్యాకళలు, వృత్తి కళలు, చంద్రకళలు, సూర్యకళలు, బ్రహ్మకళలు, రుద్రకళలు, అగ్నికళలు. ఈ కళలన్నింటినీ అమ్మవారు మాలగా ధరిస్తుంది అని అర్థం. చతుషష్టి కళామయి అనే 236వ నామం కూడా దీనికి సంబంధించినదే.
కామదుక్ కోర్కెలనిచ్చు కామధేనువు వంటిది. అమ్మవారిని వ్యాసుల వారు కామధేనువుతో పోల్చారు. కామధేనువుకు 4 పొదుగులుంటాయి. ఈ నాలుగింటి ద్వారా అందరికీ క్షీరం పితికి ఇచ్చినట్లు కావలసినవి ప్రసాదిస్తుంది. అమ్మవారు కూడా తన 4 చేతులతో మన ధర్మబద్ధమైన కోరికలు తీరుస్తుంది. వాక్కులను కూడా కామధేనువుతో పోలుస్తారు. ఈ వాక్కుకు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని 4 స్థితులుంటాయి. వాక్కు కూడా అమ్మవారి అనుగ్రహమే. ఆదిశంకరులు సౌందర్యలహరి శ్లోకంలో ఈ విధంగా వివరించారు. ఆమె అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడంలో నిపుణురాలు. అది కూడా ఆమె ఇతర దేవతల వలె వరద అభయ ముద్రలను తన చేతులతో అభినయించవలసిన అవసరం లేదు. భయం నుండి రక్షించుటకు, కోరిన వారి ధర్మబద్ధమైన కోరికలు తీర్చుటకు అమ్మవారి పాదాలను స్మరిస్తేనే చాలు. కామరూపిణి కోరిన రూపం ధరించునది. కామ అంటే కోరినటువంటి లేదా కోరుకున్నటువంటి అని అర్థం చెప్పుకుంటే, ఏ రూపంలో దర్శించాలని మనం కోరుకుంటే ఆ రూపంలో వ్యక్తమయ్యేది, అందుకని కామరూపిణి. అలాగే తాను ఏ రూపంలో వ్యక్తం కావాలనుకున్నా ఆ రూపంలో వ్యక్తం కాగలదు అని అర్థం చెప్పవచ్చును. కామేశ్వరుని రూపమే తన రూపముగా కలిగినది కనుక కామరూపిణి. అన్ని కోర్కెలు తీర్చేది. భక్తులు తనను ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతుంది. ఏ రూపంతో ఆరాధిస్తే ఆ రూపంతో దర్శనమిస్తుంది.
సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణా కపర్దినీ కలామాలా కామధుక్కామరూపిణీ. కళానిధిః కావ్యకళా రసజ్ఞా రసశేవధిః పుష్టా పురాతనా పూజ్యా పుష్కరా పురుషేక్షణా.
కళానిధి కళలకు నిధి వంటిది. కళ అనే పదములో వచ్చే పూర్వనామాలలో చెప్పిన వివిధ కళలకు గని వంటిది. ప్రసన్నమైన వెన్నెలలు విరజిమ్మే చంద్రుని తన ముఖముగా కలిగినది కాబట్టి అమ్మవారు కళానిధి. శ్రీ విద్యకు సంబంధించినంతవరకు ముఖ్యమైన కళలు 2: శబ్దగ్రహణము లేక శృతి విద్య, 2 రూపగ్రహణము లేదా క్రతు విద్య. శృతి విద్యకు అవసరమయ్యే ఉచ్చారణ, శ్రవణము అనే 2 భాగాలలో ఉచ్చారణకు సంబంధించిన వేదాలు, ఛందస్సు, అక్షరాలు, శబ్దాలు, అర్థాలు మొదలైనవి. ఇక శ్రవణానికి సంబంధించిన మననము, భావన, విభావ, అనుభావ మొదలైనవి. ఇవన్నీ కళలే. ఈ కళలకు అమ్మవారు నిధి వంటిది.
కావ్యకళ కవితారూపిణి. వేదాలు, పురాణాలు, కావ్యాలు ఇవన్నీ కూడా విద్యాకళల క్రిందకే వస్తాయి. రామాయణాది ఇతిహాసాలు, అభిజ్ఞాన శాకుంతలం మొదలగు నాటకాలు, రఘువంశాది గ్రంథాలు మొదలైనవన్నీ కావ్యాల క్రిందకే వస్తాయి. కావ్యాలు రసప్రధానంగా ఉంటాయి. కవులచే వ్రాయబడినవి కావ్యాలు. ఈ కావ్యాలు ప్రధానంగా రెండు రకాలు. మొదటిది దృశ్య కావ్యాలు, చూచి ఆనందించేందుకు వీలైనవి, చలనచిత్రాలు, నాటకాలు మొదలైనవి. రెండు శ్రవ్య కావ్యాలు, విని లేదా చదివి ఆనందించేందుకు వీలైనవి. ఇవి మళ్ళీ పద్యకావ్యాలు, గద్యకావ్యాలు, పద్యము గద్యము కలిసిన చంపూ కావ్యాలు, ఇలా అనేక రకాలున్నాయి. ఈ కావ్యాలన్నీ కవుల చేత వ్రాయబడతాయి. కవిత్వం అనేది ఒక కళ. ఈ కావ్యాలన్నీ చదువుతున్నప్పుడు కళాత్మకంగానే ఆనందించవచ్చును. ఈ ఆనందాన్ని కలిగించేది కాబట్టి అమ్మవారు కావ్యకళ. రసజ్ఞ సృష్టియందలి సారము తెలిసినది. రస అంటే సారాంశము లేదా రుచి. రస అంటే హృదయము లేదా మనస్సు యొక్క స్వభావము. పరబ్రహ్మ రసస్వరూపుడు కాబట్టి అమ్మవారు రసస్వరూపురాలు. రసాలు 9 రకాలుగా అలంకారికులు చెబుతారు. కావ్యాలలో రసపోషణ ప్రధానమైనది. అమ్మవారికి నవరసాల గురించి సైద్ధాంతిక జ్ఞానమే కాదు, నవరసాలు అభినయించగల నటనా కౌశలం కూడా ఉంది. శ్రీచక్రములోని 9 ఆవరణలలోనూ నవరసాలు ఉంటాయి. రసేంద్రియ స్వరూపమైనది అమ్మవారు. రసము అంటే ఆనందము, ఆనంద స్వరూపమైనది అమ్మవారు అని అర్థము. బ్రహ్మానంద స్వరూపిణి కాబట్టి అమ్మవారు రసజ్ఞ అనబడుతోంది. రససేవది రసమునకు పరాకాష్ట. ప్రతిదానిలో ఉన్న మాధుర్యాన్ని రసముగా గుర్తించాలి. ఈ మాధుర్యాన్ని కలిగి ఉన్న ఎవరైనా ఆత్మను తెలుసుకుంటారు. ఆనందానికి మూలం బ్రహ్మం. మూలం గ్రహించినప్పుడు ఆనందం పరిపూర్ణమవుతుంది. అట్టి పరిపూర్ణ ఆనందము లేక ఆనంద ఘన రూపమే రససేవది. ఎంత పొందినా తరగని ఆనంద సాగరం అమ్మవారు కాబట్టి ఆమె రససేవది అనబడుతోంది. పుష్ట పుష్టి కలిగినది. అమ్మవారి రూపం 36 తత్వాలతో కూడి ఉంటుంది కాబట్టి పుష్ట అనబడుతోంది. సర్వతత్వాలతో పరిపూర్ణంగా పోషింపబడినది కాబట్టి అమ్మవారు పుష్ట. అంటే భౌతికంగా కనబడే పంచభూతాత్మకమైన దేహము, ఇంద్రియాలు, ధాతువులు, అభిప్రాయాలు, అనుభూతి, ఆనందం ఇలా అన్నింటిలోనూ నిండి ఉన్న సృష్టి స్వరూపిణి కాబట్టి అమ్మవారు పుష్ట. పుష్ అంటే పోషించు అని అర్థం. సృష్టిలోని పరిపూర్ణంగా సర్వతత్వాలతో పోషింపబడేదే కాకుండా సృష్టిలో ఎవరికి కావలసినవి వాళ్లకు ఏర్పాటు చేసి పరిపూర్ణంగా పోషించేది కూడా అమ్మవారే కాబట్టి పుష్ట. పురాతన అనాదిగా ఉన్నది. సృష్టి స్వరూపిణి అమ్మవారు. ఈ సృష్టి వ్యక్తమవ్వడానికి వెనుక ఉన్న నేపథ్యం అయ్యవారు. అయితే అయ్యవారిలోంచి అమ్మవారు వస్తూ పోతూ ఉంటుంది. కాబట్టి అయ్యవారు అమ్మవారు అని వేరువేరుగా చెప్పవలసి వచ్చింది కానీ లేకపోతే నిజానికి ఇద్దరూ ఒకటే. వీళ్ళిద్దరికీ ముందు ఎవ్వరూ లేరు. వీళ్లలో ఒకరు ముందు ఒకరు వెనుక అని కూడా లేదు. అందువల్ల అమ్మవారు పురాతన. పూజ్య పూజింపదగినది. సృష్టికి ఆదిగాను సృష్టి స్థితి లయకారిణిగాను ఉండే అమ్మవారు సర్వుల చేత పూజనీయురాలే అవుతుంది. అమ్మవారు పూజ్యమైనది ఎందుకంటే ఆమె ప్రతిదానిలోనూ పరిపూర్ణమైనది. మన చుట్టూ ఉన్న వారిలో అమ్మవారిని దర్శిస్తూ అందరి పట్ల పూజ్యభావం కలిగి ఉండాలి అని ఈ నామము నుండి నేర్చుకోవాలి. పుష్కర పుష్కర రూపిణి. పుష్ అంటే పోషించు అని అర్థం. కాబట్టి పుష్కర అంటే పోషించు స్వభావం కలది అని ఒక అర్థం. పుష్కర అంటే మెట్ట తామర పువ్వు అని కూడా అర్థం ఉంది. మెట్ట తామర అతి త్వరగా పిలకలు వేసుకుంటూ పెరుగుతూ చుట్టుప్రక్కలకు వ్యాపిస్తుంది. సరిగ్గా సృష్టి ప్రక్రియ కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సృష్టి స్వరూపిణైన అమ్మవారిని పుష్కర అంటారు. పుష్కరమనే పేరుగల ఒక దివ్య తీర్థ రూపముగా ఉండునది అని మరో అర్థం. ముహూర్తములయందు అత్యుత్తమ కాల వ్యవధిని పుష్కర లగ్నము అంటారు. అటువంటి పుష్కర కాలస్వరూపిణి అని ఇంకో అర్థం. దేవగురువైన బృహస్పతి రాశిచక్రాన్ని 12 సంవత్సరాలలో చుట్టి వస్తాడు. ఈ బృహస్పతి గ్రహ పరిభ్రమణ కాలాన్ని పుష్కరకాలం అంటారు. ఈ పుష్కరకాల రూపంలో ఉండునది అని మరో అర్థం. పుష్కరేక్షణ విశాలమైన కన్నులు కలది. పోషణాత్మకమైన లేదా పుష్టికరమైన లక్షణాన్ని అమ్మవారు తన కన్నులలో ప్రసరింపచేస్తుంది అని ఈ నామానికి ఒక అర్థం. పుష్కరేక్షణ అంటే పద్మముల వంటి మనోహరమైన నేత్రాలతో తన సృష్టిని వీక్షిస్తుంది అని మరో అర్థం.
కళానిధిః కావ్యకళా రసజ్ఞా రసశేవధిః పుష్టా పురాతనా పూజ్యా పుష్కరా పురుషేక్షణా.